గత కొన్ని సంవత్సరాలుగా తక్కువ వేతనాలతో పనిచేస్తున్న తాము ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ క్రమంలోనే పనికి తగిన వేతనం అందించాలని ఆశా వర్కర్లు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగా పద్దెనిమిది వేల రూపాయల జీతాన్ని అమలు చేయాలని కోరుతూ పలుమార్లు విన్నవించుకున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో మంగళవారం చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టినట్టు తమను అరెస్టు చేయడం అక్రమమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ శ్రమను గుర్తించి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, లేని ఎడల ఎన్ని అడ్డంకులు సృష్టించినా తమ డిమాండ్లు నెరవేర్చే వరకు ఆందోళన విరమింపచేయమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అరెస్టైన వారిలో ఆశా వర్కర్లు లత, లక్ష్మి, సురేఖ, సరోజన, రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాకు హైదరాబాదు కోటి కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా ఉంది. దాన్ని మేము ఏదో మా పొట్ట గురించి మాకు సరైన జీతాలు లేవని మేము ఫిక్స్ వేతనం మాకు చేయమని వెళ్ళినందుకు మమ్మల్ని ఆ ఆశాలను పొద్దున్నే మేము లేవక ముందే వచ్చి మా గుమ్మం ముందు ఎదురు కూర్చున్నారు. మేము పోనీయకుండా మమ్మల్ని అరెస్టు చేసినారు. ఇది ఏ పాటు ప్రభుత్వానికి ఈ రేవంత్ రెడ్డి సార్ సార్కైతే మంచిది కాదు. మేము మిమ్మల్ని అడిగేది మా మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి, మాకు సరైన వేతనం లేదని మీ దగ్గరికి వస్తే ఇట్లాంటి మా తెలంగాణ ఆడపడుచులను అడ్డుకునుడు మీకు ఏ పాటు న్యాయం కాదు. ఇప్పుడు సీజను ఎట్లుందంటే మాకు అన్ని ఖర్చులు బాగున్నాయి, అన్ని ఖర్చులు పెంచిర్రు. మరి మా అందులో మా జీతం కూడా పెంచితే మీ దగ్గర దాకా మేము ఎందుకు వస్తాం? మాకు ఫిక్స్డ్ వేతనం చేయమని మీ దగ్గరకు వచ్చినాం. మేమేమో ద దౌర్జన్యానికి గుండైజానికి మేము అందు గురించి మేము వస్తలేము. ఇట్లా మమ్మల్ని అరెస్ట్ చేసుడు మేము.